తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఛాలెంజ్ చేసి పారిపోయిన kakani govardhan reddy ఇప్పుడేమో అరెస్ట్. ఎందుకు ఈ టైటిల్ పెట్టాను అనేది కూడా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా kakani govardhan reddy పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే మాజీ మంత్రి kakani govardhan reddy చాలా అగ్రెసివ్గా ఉంటాడు. మాట్లాడే విధానం కావచ్చు, చేసే పనులు కావచ్చు, అన్నీ అలాగే ఉంటాయి. అయితే ఈయన ఛాలెంజ్ ఏం చేశాడు అని అంటే, మీరు కేసులు పెడతారా పెట్టుకోండి, నేను నెల్లూరు దాటి ఇంచు కూడా బయట పెట్టను కాలు అని చెప్పేసి అన్నారు ఆయన. సో అట్లాగే ఎవరికి భయపడేది లేదు అది అని చెప్పేసి అన్నారు. అరే ఓకే అని అనుకున్నారు. సరే కేసులు పెడతారా పెట్టుకోండి అనగానే పెడతారా? పెట్టరుగా. అసలు ఏమైనా అవినీతి అక్రమాలు చేస్తేనే కదా కేసులు పెట్టేది. ఒకటి. రెండు, పోలీసులను ఉద్దేశించి ఒక్కొక్కడికి యూనిఫామ్ ఊడదీసి మరి, అంటే బట్టలు ఊడదీసి కొడతానని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. చూసారా, ఇది అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సరే, ఇక వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుంది అంటే అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎవరినైనా సరే ఒకే తరహాలో ట్రీట్ చేస్తూ ఉంటారు. ఇక ప్రతిపక్ష నాయకులు అంటారా చీల్చేసి అంటాడుతూ ఉంటారు. అయితే ఈ kakani govardhan reddyకి సంబంధించి క్వాడ్స్ కుంభకోణం, అక్రమ తవ్వకాలు, అలాగే ఈ పేలుడు పదార్థాలను కూడా అక్రమంగా తరలిస్తున్నారు. దాంతోపాటుగా గిరిజనులని బెదిరింపులకు గురి చేశారు అని చెప్పేసి ఈయన పైన పలు సెక్షన్ల కింద కేసు నమోదయ్యాయి. దీనికి సంబంధించి పోలీసులు మార్చి 30వ తేదీన నోటీసులు ఇవ్వడానికి ఇంటికి వెళ్ళారు. ఎవరు లేరు. మరలా 31వ తేదీన వెళ్ళారు, ఎవరు లేరు. ఇప్పుడు 2 నెలలు అవుతుంది. అసలు kakani govardhan reddy ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు, పోలీసులు ఎందుకని పట్టుకోలేకపోతున్నారు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది అని చెప్పేసి తీరా పోలీసులు కూడా అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొన్నారు. అంతేకాదు, అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకుల అండదండలు కూడా ఈ kakani govardhan reddyకి ఉన్నాయని చెప్పేసి చాలామంది అనుమానాలను కూడా వ్యక్తపరిచారు. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు కాదు కదండి, వారం 10 రోజులు కూడా కాదు కదా, 2 నెలల పాటు ఆయన ఎక్కడున్నాడో పోలీసులు పట్టుకోవడానికి సమయం పట్టింది అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోవాలి. సో ఎట్టకేలకు kakani govardhan reddy నిన్న బెంగళూరు పరిసర ప్రాంతాల్లో ఒక పల్లెటూరులో ఉన్న ఒక రిసార్ట్లో లభించాడట అన్నగారు. సో అంటే ఏంటి, ఇక్కడ మొట్టమొదటిగా ఆయన పట్టుకోవడానికి ఎటువంటి సెల్ ఫోన్ వాడట్లా, సిగ్నల్ ఎక్కడ ట్రేస్ అవుట్ చేస్తారని. పైగా ఈ 2 నెలల్లో దాదాపుగా 3-4 రాష్ట్రాలు తిరిగారట. కర్ణాటక, కేరళ, తమిళనాడు ఇవన్నీ తిరుగుతూ ఉన్నారట. ఇటు హైదరాబాదు, అదేమిటంటే మొదట్లో నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను ఎక్కడికి పారిపోలేదని మొదట్లో వీడియో ఒకటి రిలీజ్ చేయటం, ఇక దాని తర్వాత ఇక ఎక్కడున్నాడు అంటే ఎవరికి తెలీదు.
సో మొబైల్ వాడితే ట్రేస్ అవుట్ చేస్తారు. సో 2 రోజులకు ఒకసారి మకం మార్చేయటమేనట. సో ఆ విధంగా మకం మారుస్తా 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 మొత్తానికి నిన్న బెంగళూరు పరిసర ప్రాంతాల్లో దొరికారు. దొరికిన తర్వాత ఆయన పట్టుకొని నెల్లూరు తీసుకొచ్చారు. మరి 24 గంటల కోర్టులో హాజరుపరచాలి కదా. యాక్చువల్గా ఆయన హాజరుపరచాల్సింది గూడూరు కోర్టులో. సో అక్కడ న్యాయమూర్తి సెలవులో ఉండడం చేత ఆయన ఇప్పుడు వెంకటాచలమ వెంకటగిరి సబ్జెక్టు కరెక్షన్ ఆ ప్రాంతానికి మాత్రం అక్కడ కోర్టుకి ఆయన హాజరుపరచబోతున్నారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, మరి అంత ఇదిగా ఛాలెంజ్లు చేసిన ఇదే kakani govardhan reddy ఎందుకని పారిపోవాల్సి వచ్చింది? 2 నెలల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి ఎక్కడున్నాడో తెలియకుండా విశ్వ ప్రయత్నాలు చేశారు. సో అంటే అది నోటి మాటల వరకే, చేతల్లోకి వచ్చేసరికి ఏముండదు. మేకపోతు గాంభీర్యం అంటారు చూసారా, ఆ తరహా వ్యవహార శైలి అనమాట. ఇక్కడ నన్ను ఎవరైనా చేస్తారో, నేను ఎక్కడికి పారిపోనని మాటలు చెప్పటం, తీరా కట్ చేస్తే యాక్షన్లోకి దిగేసరికి ఇక మామూలే. సో ఆల్రెడీ హైకోర్టుకి సంబంధించి ఆయన ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు, రిజెక్టెడ్. సుప్రీంకోర్టుకి ప్రయత్నాలు చేశారు, రిజెక్టెడ్. సో ఇక ఇప్పుడేంటి, తప్పదో, ఏం చేయాలి, ఇక అరెస్ట్ అవ్వాల్సిందే. కాబట్టి ఇక మొత్తానికి ఇప్పుడు ఆయనంతటికి ఆయన కూడా మరి ఆయన కోర్టులో లొంగిపోతారు అది ఇది అని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు. తీరా కట్ చేస్తే అది కాదులే, కానీ ఇక పోలీసులే ట్రేస్ అవుట్ చేసి మొత్తానికి పట్టుకున్నారు. సో ఇప్పుడు ఆయన కోర్టులో హాజరుపరుచుకున్నారు. దాదాపు 100కు 100% ఆయనకు రిమాండ్ ఖైదీగా కోర్టు విధిస్తుందని అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు చాలామంది న్యాయ నిపుణులు కూడా. సో ఇక్కడ ఈ క్వాడ్స్ కుంభకోణం, ఈ అక్రమ తవ్వకాలు సుమారుగా 250 కోట్ల రూపాయలు విలువ చేసేది. అక్రమంగా తవ్వేయటం కావచ్చు, ఆ తవ్వేసిన దాన్ని ఎవరుగా అమ్మారు, ఏం చేశారు, పేమెంట్లు ఎవరెవరి దగ్గరికి వెళ్ళి, ఆ ట్రాన్సాక్షన్స్ ఎవరి పేరు మీద జరిగినాయి, అంతిమ లబ్ధిదారులు ఎవరు, ఇందులో వాటాదారులు ఎవరు, ఇవన్నీ కూడా బయటకు రావాల్సి ఉంది. ఇవి కాకుండా ఆ క్వాడ్స్ తవ్వకాలకు ఉపయోగించే పేలుడు పదార్థాలు, వాటిని అక్రమంగా రవాణా చేయటం, ఇది ఒక కేసు. ఈ పేలుడు పదార్థాలని పెట్టి బ్లాస్టింగులు చేయటం వల్ల అక్కడ జనానికి కావచ్చు, కొంతమందికి కావచ్చు ఇబ్బంది కలుగుతుంది, లేనిపోయిన అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పేసి ఆ ప్రాంతాల్లో ఉండే గిరిజన వాసులు కంప్లైంట్ ఇస్తే వాళ్ళను కూడా బెదిరింపు చర్యలకు పాల్పడతాం. గిరిజనులను కూడా బెదిరిస్తున్నారు అని అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి. మామూలుగా ఎస్సీలను బెదిరిస్తేనే పెద్ద కేసు, ఎస్టీలను బెదిరిస్తే అంతకంటే పెద్ద కేసు. సో ఈ నేపథ్యంలో మరి kakani govardhan reddy పరిస్థితి ఏంటి? ఇవి కాకుండా వాళ్ళ అధికారంలో ఉన్న సమయంలో కూడా ఏ రకంగా వ్యవహరించారు అని అంటే, ఏదైతే మాజీ మంత్రి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ నియోజకవర్గం పర్సనేగా, కాకపోతే ప్రత్యర్థి.
ఆయనకు సంబంధించి ఏ రకమైన దాడులు, ఆయన ఇదిగో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి దీక్షలు చేపడతా ఉంటే ఆయన పైకి హిజ్రాలను పంపించడం కావచ్చు, కొంతమంది రౌడీ ముఖలు వెళ్ళటం కావచ్చు, ఈ విధంగా వాళ్ళపైన ఆయన పైన దాడులు చేపిస్తామే కాకుండా పోలీసుల ద్వారా బలవంతాన, సరే ఇక పోలీసులు అంటారు, అది మామూలుగా ఆయన మంత్రి కాబట్టి చెబుతారు, వింటారు, చేస్తారు. కానీ హిజ్రాలను పంపించేసి దాడులు పాల్పడేలాగా చేయడం అంటే చూడండి ఎంత దారుణ దారుణం. సో ఈ విధమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఇది కూడా అప్పటి నుంచి ఫిర్యాదులు చేస్తూ ఉంటే ఎన్నికలకు ముందు సదరు అధికారులు ఇక తప్పక వెళితే అప్పుడు ఆ విషయాలన్నీ కూడా బయటపడినాయి. సుమారుగా 61,000 టన్నుల క్వార్ట్జ్ని తవ్వేశారట అక్రమంగా. ఇవి కాకుండా మరి అనేక రకాల పేలుడు పదార్థాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన అంశాలు తెరపైకి వచ్చిన తర్వాత ఇక అప్పటి నుంచి ఈ కేసు ఇక ఇవాళ రేపా ఇవాళ రేపా అంటే మొత్తానికి కేసు అయితే రిజిస్టర్ అయింది. సదరు ఆ మైనింగ్ అధికారి దానిపైన ఫిర్యాదు చేయటం, అప్పుడు ఇవన్నీ అంశాలు తెరపైకి రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు kakani govardhan reddy భవిష్యత్ ఏంటి? ఇక్కడ మనం గమనించినట్లయితే ఏదైతే 2 నెలలు ఆ విధంగా అబ్స్కాండ్ ఎందుకు అయ్యాడు, ఇది అర్థం చేసుకోవాలి. వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసుకోవచ్చు, kakani govardhan reddy ఎటువంటి తప్పు చేయలేదు, ఇది రాజకీయ కుట్రే, రాజకీయ కక్షే అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కావచ్చు, కాకాని అనుచరులు కావచ్చు మాట్లాడవచ్చు. అదే నిజమైతే ఈ 2 నెలల నుంచి అబ్స్కాండ్ అవటం ఎందుకు? అసలు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు ముందస్తు బెయిల్ ఎందుకు ఇవ్వాలా? అది ప్రశ్నించుకోవాలిగా. ఇప్పుడు సాధారణంగా ఎవరికైనా సరే మా కోర్టుల మీద అపారమైన నమ్మకం ఉంది, వాళ్ళు మాకు ఇచ్చేస్తారు అది చేస్తారు, న్యాయం గెలుస్తుంది అంటారు. మరి ఇదే కోర్టు ఏదైతే ఇప్పుడు బెయిల్ ఇవ్వలేదు, ముందస్తు బెయిల్, అప్పుడేమంటారు? మరి న్యాయపరంగానే వెళ్ళినట్టు కదా. సో అంటే మీరు తప్పు చేసినట్లుగానే భావించాలిగా. అఫ్కోర్స్ ముందస్తు బెయిల్ ఇవ్వలేదంటే అక్కడ పక్కాగా సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పేసి అనుకోవాలి. ఇక దాని తర్వాత కోర్టులో వాదోపవాదాలు ఇవన్నీ జరిగిన తర్వాత నేరం రుజువు అయితే అప్పుడు దోషిగా ప్రూవ్ అవుతారు. అయితే ఇప్పుడు kakani govardhan reddy ఈ ఛాలెంజ్లు, ఆ విసురులు, పోలీసులు బట్టలు ఓడదీస్తానన్న వ్యవహారం ఏమవుతుంది అసలు? అసలు నిజంగా పోలీసులు తలుచుకుంటే రాజకీయ నాయకులు ఎక్కడుంటారు? అది ఆలోచించరా? మాట్లాడితే పోలీసుల్ని బెదిరించడం, భయపెట్టడం, మహా అయితే అధికారం ఉంటే ట్రాన్స్ఫర్ చేయాలి, ట్రాన్స్ఫర్ చేస్తారు. అంతేగాని బట్టలు ఓడదీస్తానంటే మీకు ఎక్కడి నుంచి ఉంటుందా అధికారం? ఇంకా తప్పు చేసినప్పుడు దొరికితే పోలీసులకు ఉంటుందా అధికారం? సో తీసుకెళ్ళి లోపలేయడానికి. కానీ ఇక్కడ వీళ్ళు వాళ్ళనే బెదిరించే పరిస్థితి ఉంది. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే kakani govardhan reddy ఎట్టకేలకు బెంగళూరులో శివార్లు అయితే దొరకడం జరిగింది. అయితే మాటలు మాత్రం మామూలుగా కాదు, పేలిపోతాయి. తీరా మనిషి చూస్తేనేమో పారిపోయే పరిస్థితికి అయితే కనపడింది. ఇప్పుడు ప్రత్యక్షంగా మనం చూసాం కదా ఈ కాకాని పరిస్థితి. ఇది మొత్తానికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kakani govardhan reddy ఛాలెంజ్లు అయితే విసిరారు కానీ చివరికి పారిపోయాడు. మరి ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు కదా, చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.